మంగళవారం రోజు రాత్రి అండి, మీరు అస్సలు మర్చిపోకుండా తులసి మాత ముందు ఈ ఒక్క మాట చెప్పండి. మీ ఇంట్లో డబ్బు వర్షం కురవటం మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటా అనుకుంటున్నారు కదూ? నిజమేనండి. మీ కష్టాలు, అప్పులు, డబ్బు కోసం పడే ఆరాటం ఇవన్నీ రేపు రాత్రి ఒకే ఒక నిమిషంలో ముగిసిపోతే మీకు ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో తులసి కోట ముందు ఈ ఒక్క మాట మీరు చెప్తే చాలు, మీ అదృష్టం తలుపులు తెరిచి ధనలక్ష్మి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు చెప్తున్నారు. అలా అని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. రేపు మంగళవారం రోజు రాత్రి అన్నమాట మీరు ఇది చేయవలసింది. అంటే దీపాలు వెలిగించిన తర్వాత సమయం. ఈ సమయంలో తులసి మాత దగ్గర అత్యంత శక్తివంతంగా ఉండే సమయం అనేది చెప్పాలి ఈ సమయం అనేది. ఈ సమయంలో మీరు చేసిన ప్రార్థన అంటే పూజ అనేది సూటిగా విష్ణుమూర్తి చెవులో పడుతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. అందుకే ఒకే ఒక రహస్య మంత్రం అన్నమాట. ఈ ఒక్క వాక్యం చెప్పటం వల్ల ఆగిపోయిన పనులు మొదలవుతాయి. ఏమిటంటే చాలామంది పనులు అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఒక టైం అనేది లిమిట్ పెట్టుకొని. ఇదివరకు బాగానే అయ్యాయండి, ఇప్పుడు ఎందుకో ఆ లిమిట్ అనేది పెట్టుకున్నది కూడా దాటిపోతుంది. సంవత్సరాలు సంవత్సరాలు గడిచినా ఒక్క పనిని పట్టుకొనే వేలాడుతున్నాం, అసలు మిగతా పనులు చేద్దామంటే ఈ పనే కావట్లేదు, అసలు ముందుకే సాగటం లేదు, ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఈ పని ఆగిపోవటం వల్ల ఏమవుతుంది, డబ్బు అనేది కూడా ఖర్చు అయిపోతుంది విపరీతంగా. ఇప్పుడు ఒక పనికి ఇంత అని ఖర్చు కని పెట్టుకుంటాం మనం, ఆ సమయానికల్లా అంత డబ్బు ఖర్చు అవుతుంది. కానీ సమయం దాటిపోతూ ఉన్న కొద్దీ డబ్బు ఖర్చు అనేది ఎక్కువ అవుతూ ఉంటుందనే చెప్పాలి. అలాంటప్పుడు విపరీతంగా ఎటు చూసినా కూడా ఖర్చులమయమైపోతుంది. ఉన్న డబ్బులు కాస్త ఆ ఒక్క పనికే అయిపోతాయి. ఇక చేతిలో రూపాయి అన్నది మిగలదు. దానికోసం మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. ఇటు ఇంత పెట్టి ఈ పనిని వదిలేయలేరు. అలా అని ముందుకు వెళ్దాము అంటే ఆ పని అనేది ముందుకు సాగదు. అది ఒక పెద్ద సమస్య అయి కూర్చుంటుంది అనే చెప్పాలి. అలాంటి సమస్య నుంచి మీరు చాలా ఈజీగా అంటే ఈజీగా ఈ పద్ధతి చేయటం వల్ల, ఈ వాక్యం ఒక్కటి మాట చెప్పటం వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా మీ తిరిగి మొదలవుతాయి. మీరు అనుకున్న దానికంటే వేగంగా ముగిసిపోతాయి అన్నమాట. ఆ పనులు అనేవి కంప్లీట్ అవుతాయి. అంతేకాకుండా డబ్బు లేకుండా పడే కష్టాలనేవి పోతాయి. ప్రతి ఒక్కరికి జీవితంలో కావాల్సింది ఏమిటి? డబ్బు. ఆ డబ్బు అనేది కూడా దగ్గర లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మాకు డబ్బులు ఉంటే అలా చేసేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళమని. కొంత కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటేనండి, డబ్బులు చేతిలో ఉన్నా కూడా వారి అంటే వారికి ఉంటాయి డబ్బులు అనేవి, కానీ వారి చేతిలో ఉండవు అన్నమాట. అవి ఎక్కడో ఒక దగ్గర ఇన్వెస్ట్ చేసి ఉంటారు. సమయానికి చేతిలో డబ్బు అనేది ఉండదు. వారి ఆరోగ్యం పాడైనా కూడా ఇక వారికి ఏం చేయాలో తెలియదు. ఎంత సఫర్ అయిపోతారంటే అప్పులు అనేవి మొదలు పెట్టేస్తారు.
ఆ రకంగా కూడా ఉంటుంది. ఇక ఈ అప్పులనేవి విపరీతంగా పెరిగిపోతే అవి తీర్చడానికి వచ్చిన డబ్బు అనేది సరిపోదు. దాంతో ఇంకా అవస్థలు పడుతూ ఉంటారు. ఇలా ఈ వాక్యాన్ని రేపు మీరు మంగళవారం రోజు చెప్పటం వల్ల ఏమవుతుందంటే కష్టాలన్నీ పోయి మీకు అప్పులు ఇప్పటి వరకు మీరు ఏవైతే అప్పులు చేసి తీర్చలేమేమో ఈ జీవితంలో, ఇంకా ఈ జన్మకి ఇంతేనా అని బాధపడుతూ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అండి ఈ అప్పులు తీర్చడానికి డబ్బు అనేది దొరుకుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ జీవితంలోకి డబ్బు అనేది ఒక అయస్కాంతంలా వచ్చి పట్టుకుంటుంది, మిమ్మల్ని వదిలిపెట్టదన్నమాట. ఆ రకంగా ఉంటుంది ఈ పరిహారం అనేది కనుక మీరు చేస్తే. పెద్ద పూజ అవసరం లేదు, ఏమీ అవసరం లేదండి. మీరు మామూలుగా రేపు రాత్రి అనమాట, మంగళవారం రోజు సాయంత్రం ఈ ఒక్క మాట తులసి చెట్టు దగ్గర చెప్పుకుంటే చాలు, ఇక మీ ఇంట్లో కలహాలు అనేవి తగ్గుతాయి. అంతేకాదు ధన ప్రవాహం అనేది అయితే మీ ఇంట్లోకి రావటం మొదలవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే చాలామంది ఇళ్లలో అసలు మనశ్శాంతి లేకుండా కయాలవుతూ ఉంటాయి. కారణం అంటూ ఏమీ ఉండదు. ఒకరిని చూస్తే ఒకరు కొట్టుకుంటూ ఉంటారు. అదేమిటో కూడా వారికే అర్థం కాదు, చూసేవారికి అసలే అర్థం కాదు. ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అంటేనండి ఎవరికైనా మనసులో ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా, కొంతమందికి, అందరికీ ఉంటుందో లేదో కొంతమందికి అయితే ఉంటుందనే చెప్పాలి. ఏమిటంటే ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి, అందరూ ఒకే మాట మీద ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి, ఏదన్నా విషయం వస్తే అందరు కలిసి చక్కగా కూర్చొని పరిష్కారం అనేది చెప్పుకుంటూ మాట్లాడాలి అన్నట్టు. కానీ కొంతమంది ఇళ్లలో ఎలా ఉంటుందంటే ఏదన్నా సమస్య వచ్చిందంటే చాలు, వారు మిగతా వారిని నోరెత్తనివ్వకుండా మొత్తం వారే మాట్లాడేసేయాలి, వారే చేసేయాలి అనేసి ప్రవర్తిస్తూ ఇక దాని నుంచి వీళ్ళకి గొడవలు అనేవి విపరీతంగా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక కొంతమందికి ఏమో ఈ విధానానికి ఎదురు తిరిగి వారు వీరు ఇద్దరు అరుచుకుంటారు. కొంతమంది ఏమో మౌనంగా నోరు మూసుకొని కూర్చొని చూస్తూ ఉంటారు. కానీ మనసులో అయితే ఒక మూల అనిపిస్తుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంటే బాగుండు అని. అలాంటి వాటికి కూడా ఈ మాట అనేది చక్కగా ఉపయోగపడుతుందనే చెప్పాలి అన్నమాట. ఏమిటంటే ఇలాంటివి చూసినప్పుడు ఏమిటి, సామరస్యంగా వెళ్తూ ఏ గోలలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటి గోలలు ఇంట్లో అయ్యాయి అనుకోండి, ఇంకా మనశ్శాంతి అనేది ఉండదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. అలాంటి స్థితిలో ఇలాంటి పరిహారాన్ని మీరు చేశారే అనుకోండి, ఒక్క వాక్యాన్ని చెప్పారే అనుకోండి, మీ మనసులో నిశ్చింత కలుగుతుంది. అంటే మీ ఇంట్లో ఇలాంటి అనవసరమైన వాగ్వాదాలు, గోలలు అవన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు డబ్బు సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందో ఒక్కొక్కరి ఇళ్లల్లో ఈ గొడవల సమస్యలు కూడా అంతే తీవ్రంగా ఉంటున్నాయి అని కూడా పండితులు అంటున్నారు.
ఒకరు చెప్పింది ఒకరికి అర్థం చేసుకోకుండా మేం చెప్పిందే కరెక్ట్ అంటే మేం చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా వాదించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలాంటి పోకడలన్నీ కూడా పోయి అసలు ఆ సమస్యకి తగ్గ పరిష్కారాన్ని అందరూ చక్కగా వెతికి ఇంటిని సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉంచుకోవచ్చు అని కూడా చెప్తున్నారు పండితులు. కాబట్టండి మీరు ఈ video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ video లో మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ రేపు ఈ పరిహారంతో పాటు ఒక స్విచ్ వర్డ్ అనేది కూడా దీనికి సంబంధించింది ఉంటుందనే చెప్పాలి. ఎందుకంటే మన ప్రతి video లో కూడా మొన్నటి నుంచి రెగ్యులర్గా పెట్టుకుంటూ వస్తున్నాం. ఏది ఫాలో అయ్యేవారు అది ఫాలో అవుతారనమాట. మంత్రాలు చదివేవారు మంత్రాలు చదువుకుంటారు, స్విచ్ వర్డ్స్ చదివేవారు స్విచ్ వర్డ్స్ చదువుకుంటారు. రెండు చేసుకున్నా పర్వాలేదు. కాబట్టి మీరు video నండి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఏమిటంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేదండి ఒక చిన్న మంత్రం మాత్రమే కాదండి, ఇది తులసి మాతకి నేరుగా చేసే సమర్పణ అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక రేపు మంగళవారం రోజు ఎందుకు చెయ్యాలండి అని అంటే కనుక మీకు తెలుసా అండి, మంగళవారం అనేది శక్తిగ్రహం అయిన కుజుడు ఆధిపత్యం ఉన్న రోజు అన్నమాట. ఈ రోజు రాత్రి తులసి దగ్గర చేసే పూజ అంటే అన్ని అడ్డంకుల్ని పగలగొట్టే శక్తి అని శాస్త్రాల్లో చెప్తారు అని పండితులు అంటున్నారు. మంగళవారం రాత్రి తులసిమాత ముందు చేసిన ఈ మాట అనేది ఏడు రేట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట మీకు ఉత్తప్పుడు చేసిన దానికంటే కూడా అనే చెప్పవచ్చు. ఇది ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడు అస్తమించే సమయం, కుజుడు బలంగా ఉన్నప్పుడు విష్ణు తులసి శక్తి కలిసి మనసులోని సంకల్పాన్ని సత్యం చేస్తాయి, అంటే నిజం చేస్తాయి అని పండితులు అంటున్నారు. మీరు ఏం చేయాలంటేనండి, తులసి కోటను ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. తులసి మాత దగ్గర పెట్టిన చోట్ల అండి గడ్డి, చెత్త చెదారం అలాంటివి ఏవి ఉండకూడదన్నమాట. క్లీన్గా ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. రోజు పొద్దున్న సాయంత్రం అండి వీలైతే మీరు చక్కగా దీపారాధన చేసుకుంటే మంచిది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, తులసి మాతకి ఎరుపు పువ్వు అంటే చాలా ఇష్టం, ఎరుపు రంగు కాబట్టి ఒకటి అర్పించండి. లేదా కనీసం అండి చల్లని నీళ్ళతో అన్నా ఇట్లా పైన చల్లేసేయండి, మా దగ్గర పువ్వులు లేవండి అనుకున్నప్పుడు. రేపు ఈ పరిహారాన్నండి మీరు చేశారే అనుకోండి, మీరు ఈ మాట చెప్పారే అనుకోండి, మీ సంకల్పం అనేది తులసి మాత ద్వారా నేరుగా మహావిష్ణువుకి చేరుతుంది. మహావిష్ణువు ధనలక్ష్మిని మీ ఇంటి దిశగా పంపుతారు అని శాస్త్రం చెప్తుంది అని పండితులు అంటున్నారు. తులసి కృప ఉంటే చాలండి, కేవలం ఆరోగ్యం మాత్రమే కాదు ధనం కూడా. అందుకే పూర్వం నుంచి తులసి ఉన్న ఇల్లు ఎప్పుడు పేదబడదు అని కూడా అంటారు. అంటే పేదవారుగా అవ్వరు తులసి మొక్క ఉన్న ఇంట్లో అని కూడా చెప్తారు. ఇక ఫలితాలైతే మీరు ఈ మంత్రం చెప్పిన తర్వాత ఖచ్చితంగా మీకు మూడు రోజులలోనే ఒక మంచి వార్త అయితే వస్తుంది.
ఏంటంటేనండి, మీరు ఎంత నమ్మకంగా చేస్తే అంత గొప్ప రిజల్ట్ అయితే వస్తుంది దీనికి అని కూడా చెప్పవచ్చు. మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఎవరో వచ్చి డబ్బులు ఇస్తారు, అప్పు తీరిపోతుంది, లేదా అకస్మాత్తుగా డబ్బు వచ్చి చేరుతుంది. ఈ ఫలితం అనేది ఒక్క రాత్రిలో అయినా రావచ్చు, లేదా వారం రోజులైనా రావచ్చు. కానీ వచ్చేది మటుకు చాలా ఖచ్చితం అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు తులసిమాత దగ్గర ఈ మాట చెప్పే సమయంలోనండి కోపం, ఈర్ష్య, నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోకండి. ఇది అవుతుందా కాదా, ఎందుకు చేయాలి, దేనికి చేయాలి అన్న ఆలోచనలు అస్సలు పెట్టుకోకండి. అంతేకాదండి, తులసికోట దగ్గర చెప్పులు వేసుకొని తిరగకండి. దీపం ఆరిపోకముందే అక్కడి నుంచి వెళ్ళకండి, కాసేపు అక్కడే ఉండండి. ఇక మంత్రం చెప్పినాక మీకు ఒకటి చేయాలండి, ఒక బోనస్ టిప్ అన్నమాట ఇది. మీరు ఒక చిన్న నాణ్యాన్ని తులసిమాత కోటలో పెట్టి మరునాడు ఉదయం ఆ నాణ్యం తీసుకొని మీ పర్సులో పెట్టుకుంటే ఆ పర్సు కూడా ఎప్పుడు డబ్బుతో నిండి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఇది కేవలం ఒక పద్ధతి కాదనమాట. ఇది తులసిమాత మనకిచ్చే ఆశీర్వాదం అని పొంది మనం అందుకునే ఒక సువర్ణ అవకాశం అనేది చెప్పాలి. రేపు మంగళవారం రాత్రి అండి, ఒక్క దీపం వెలిగించి ఒక్క మాట చెప్పండి, మీ ఇంట్లో అదృష్టం తలుపు తట్టి లోపలికి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ రహస్యాన్ని పాటించిన తర్వాత మీ జీవితంలో అద్భుతం జరిగాక ఎంత ఆశ్చర్యపోతారో మీరు అని కూడా పండితులు అంటున్నారు. అంత అత్యంత అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట ఈ పరిహారంతో, అంటే ఈ మాట చెప్పటం వల్ల అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు video నండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు video లో చెప్పే పాయింట్స్ అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. కాబట్టి video ని అస్సలు స్కిప్ చేయకండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మీరు రేపు ఈ మంగళవారం పూటండి రాత్రి ఈ ఒక్క మాట చెప్పండి, అంతే. మీ జీవితంలో నుంచి విడదీయరాని అదృష్టము, డబ్బు అనేవి వస్తాయి అని కూడా చెప్పవచ్చు. రేపటి రోజు ఎంతో పవిత్రమైన రోజు అన్నమాట. రాత్రి మీరు పడుకునే ముందు మీ ఇంటి తులసి మొక్క దగ్గర నిలబడి ఈ ఒక్క మాట చెప్తే చాలు, మీ జీవితంలోకి డబ్బు అయస్కాంతంలా వస్తుంది. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అవును, అంతేకాదండి, మీ ఇంట్లో ఏదైతే సంక్షోభం ఉందో మీ జీవితంలో అది కూడా తొలగిపోతుంది. ఒక్కసారి ఈ మార్గాన్ని ప్రయత్నించండి. అలా ప్రయత్నించిన వెంటనే మీ చేతిలో డబ్బు ఎక్కడి నుంచైనా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ చాలా బాధాకరమైన పరిస్థితిని అనుభవిస్తూ వెళ్తూ ఉన్నారు. ఏమిటంటే ఇక్కడ ఏ ఒక్కరు కూడా లేరండి మాకు ఏ కష్టం లేదు అని చెప్పటానికి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కష్టం అనేది ఉంటూనే ఉంటుంది. మన చుట్టూ ఉన్న వారందరికీ, మన అందరికీ కూడా అనే చెప్పాలి. అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆర్థిక సంక్షోభంతో పాటు మానసిక సంక్షోభం అనేది కూడా వస్తుందన్నమాట. కుటుంబంలో రకరకాల సమస్యలు రావటం వల్ల ఏమిటంటే ఈ చిన్న చిన్న విపత్తులు అనేవి కూడా వస్తూ ఉంటాయి. కొందరు పెద్ద పెద్దవి వస్తాయి, కొంతమందికి చిన్న చిన్న విపత్తులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నిటి నుంచి కూడా మనం తప్పించుకోవాలి అంటే కనుక ప్రతిరోజు తులసి మాత ముందు నిలబడి ఇంకా తులసిది కోట ముందు సాయంత్రం దీపం వెలిగిస్తే చాలు అని పండితులు అంటున్నారు. తులసి కోట ముందు సంధ్యాహారతి చాలామంది చేస్తారు. కానీ దాంతోపాటు మీరు ఈ ప్రత్యేక మంత్రాన్ని చదివారే అనుకోండి, ఇక అప్పుడు మీకు అసలు ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సంక్షోభం, అన్ని మానసిక పరిస్థితులు అన్నీ కూడా మారిపోతాయి అనే చెప్పవచ్చు. అంటే మీ జీవితంలోంచి కంప్లీట్గా ఇవన్నీ కూడా తొలగించబడతాయన్నమాట. అదే సమయంలో మీ జీవితంలో సుఖ సంతోషాలు అనేవి వచ్చేస్తాయి. మీకు మీ ఇల్లు కూడా ఆనందంతో ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా ఈ పరిహారం అనేది రేపు చేసేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈరోజండి తులసి మాతకు ఇంట్లో పూజిస్తే చాలా మంచిది. అయితే ఒక పూజ చేస్తేనే సరిపోదు, తులసి మాతకి నీళ్లు సమర్పించినా కూడా సరిపోదు, లేదా తులసి మాత మొక్క దగ్గర సాయంత్రం హారతి ఇచ్చినా సరిపోదు. దాంతోపాటు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు చేస్తూ వెళ్ళారే అనుకోండి, దాంతోపాటు మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చి తీరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మీరు ఈ విధంగా చేయటం వల్ల దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు అనేవి తప్పకుండా మనకి కంప్లీట్గా లభిస్తాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇలాంటి పరిహారాలండి చేయటం ద్వారా ఇప్పుడున్న రోజులలో అసలు మనం ఏం చేసుకోకుండా మామూలు పూజ చేసుకున్నా సరిపోవట్లేదండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ వెళ్ళటం ద్వారా ఏమవుతుందంటే మనకి జీవితంలో అపారమైన ఆనందాన్ని, శాంతిని తెస్తాయి, మనకున్న సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ పరిహారాలు అనేవి ఇలా చేయటం వల్ల మనం ప్రతి ఒక్కటి కూడా రోజుల్ని బట్టి, వీటిని బట్టి, తిథుల్ని, నక్షత్రాల్ని ఇలా చెప్పుకుంటూ రోజు వెళ్తూ ఉన్నాం అన్నమాట. రేపు రేపు అని అంటే రేపటి రోజు ఇది చేస్తే ఈ విధమైన ఫలితం వస్తుంది అని. కాబట్టి ఇలా చేసుకుంటూ అన్నీ గమనించుకుంటూ వెళ్ళామే అనుకోండి, మనకి సమృద్ధి, అంతేకాకుండా అంతులేని డబ్బు, అన్ సంపద అనేది మనకి విపరీతంగా ఉంటుంది. ఏమిటంటేనండి మన ఇళ్లల్లో చాలామందికి తెలుసు అన్నమాట, చిన్నదైనా పెద్దదైనా సరే అందరిళ్లలో తులసి చెట్టు అనేది అయితే ఉండి తీరుతుందనే చెప్పుకోవచ్చు.
ఈ తులసి కోట ముందు నిలబడి ఈ ప్రత్యేకమైన మంత్రాన్ని కనుక మీరు చదివితే చాలండి, తులసిమాత మాత్రమే కాదు, అందులో ఉన్న ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ పట్ల సంతోషిస్తారు. మీకు అద్భుతమైన ఆశీర్వాదాలు అయితే లభిస్తాయనే చెప్పాలి. ఏమిటంటేనండి, ఈ ప్రస్తుత రోజులలో మనకి ఎవరికి కూడా చాలా మటుకు బిజీ లైఫ్ అయిపోయిందండి. ఎవరం కూడా గంటల తరబడి పూజలు చేయటానికి సమయం లేదు. కానీ ఉదయం సాయంత్రం మటుకు తులసి కోట దగ్గర అండి క్రమం తప్పకుండా పూజ చేస్తే కనుక మనకి తులసి మాతతో పాటు ఇతర దేవతల్ని కూడా పూజించినట్టే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసించే మొక్క కాబట్టి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ పనులన్నీ చేసేసుకున్నాక చకచక శుద్ధ వస్త్రాలు అంటే స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. తులసిమాత దగ్గర గంగాజలం సమర్పించండి. లేకపోతే మంచి శుభ్రమైన నీళ్లు తీసుకొని స్వచ్ఛమైన నీటిని సమర్పించండి. ఏం చేస్తారు తర్వాత ఒక సూర్య నమస్కారం అనేది చేసేయండి. తర్వాత మీరు మీ రోజంతా కూడా మంచిగా మీ చేసే పనులలో నిమగ్నం అవుతారు. కానీ ఈ ఏమిటంటే మీరు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, సాయంత్రం పూట అండి తులసి మాతకి పొరపాటున కూడా నీళ్ళని సమర్పించకూడదు అని పండితులు అంటున్నారు. ఈ నీళ్ళకి బదులు సాయంత్రం హారతి సమయంలో తులసిమాత ముందు నిలబడి మీరు పసుపు కుంకాల్ని సమర్పిస్తే మంచిది. ఎందుకంటే కుంకుమ మరియు పసుపు అంటే తులసిమాతకి ఆభరణాలని మనకి తెలుసు కాబట్టి సాయంత్రం తులసి మండపం ముందు మీరు సంధ్యాదీపం వెలిగించి, అంటే సాయంత్రం పూటండి హారతి ఇచ్చేటప్పుడు మీరు ఈ కుంకుమ పసుపుని సమర్పించితే చాలు తులసిమాత కోట ముందు. అలాగే శంఖం మీ దగ్గర ఉంటే ఊదినా చాలండి, తులసిమాత మీ మీద అపారమైన చేస్తే చాలు తులసిమాత యొక్క ఆశీస్సులు అపారమైనవి మీకు లభిస్తాయి.
ఈ విధంగా
అంతేకాదండి, ఇలా చేసేటప్పుడు ఈ మంత్రాన్ని మీరు చక్కగా ఒక్కసారి చదివితే చాలు, మీకున్న కష్టాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. అయితే మనం ఈ మంత్రం ఎలా చదవాలి, ఈ పూజ ఎలా చేయాలి అన్నది చెప్పుకునే ముందండి, మనం ముందుగా చెప్పుకున్నట్టు మనం ఏమిటంటే మన video లో స్విచ్ వర్డ్స్ కూడా ఉంటాయి అని చెప్పుకున్నాం కదా, అది చేయలేని వారు ఇది చేసుకోవచ్చని. ఇప్పుడు ఆ స్విచ్ వర్డ్ ఏమిటో అన్నది తెలుసుకున్న తర్వాత మనం పరిహారం ఇది ఈ మంత్రం ఏమిటి అన్నది కూడా తెలుసుకుందాం. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీరు ఇది చదువుకున్నా అది చేసుకున్నా రెండు చదువుకున్న అద్భుతమైన ఫలితాలు అయితే మీ జీవితంలోకి వచ్చి తీరుతాయనే చెప్పవచ్చు. అంటేనండి, ఆఫీసులకు వెళ్ళిన వారు, బయట ఉద్యోగం చేసేవారు, అయ్యో మాకు ఈ టైంలో కుదరదు కదండి, రేపు మంచి రోజు అంటున్నారు, ఏం చేయాలి అని కూడా అడుగుతున్నారనమాట. అలాంటి సమయంలో మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ చక్కగా అన్నమాట ఇప్పుడు చెప్పే స్విచ్ వర్డ్ని చదివేసుకున్నా సరిపోతుంది. ఈ విధి కూడా మీకు ఈ మంత్రంలాగే పనిచేస్తుంది. మీరు ఇంట్లో ఉన్నప్పుడు మంత్రం చదువుకోవచ్చు. కొంతమంది ఏమిటంటే మంత్రాలు పూజలు చేయని వారు ఉంటారు కదండి, అలాంటి వారు కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది చదివేసుకుంటే సరిపోతుందన్నమాట. రేపు మంగళవారం రోజు రాత్రి అండి తులసిమాత పూజలో డబ్బు వర్షం కోసం అన్నమాట. అంటే మీరు పూజ చేయని వారు లేదా పూజ చేస్తూ కూడా ఈ స్విచ్ వర్డ్ చదువుకున్నా చాలు, డబ్బు వర్షం అనేది వస్తుందనే చెప్పాలి. పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. Count find divine golden sun. మళ్ళీ ఒకసారి అండి, count find divine golden sun. Count అంటే డబ్బు పెరుగుతుంది, లెక్క పెట్టలేనంత సంపాదన అనేది మీ జీవితంలోకి వచ్చేస్తుంది. ఫైండ్ కొత్త ఆదాయ మార్గాలను కనుక్కోవటానికి సహాయం చేస్తుంది. డివైన్ అంటే దైవుడి ఆశీర్వాదాన్ని యాక్టివేట్ చేస్తుంది అనమాట. గోల్డెన్ సన్ అంటే బంగారు వెలుగులుగా ధన ప్రవాహాన్ని తెస్తుందన్నమాట మీ జీవితంలోకి. ఈ స్విచ్ వర్డ్ని మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. అయితే ఇది ఉపయోగించే విధానం మీరు ఎక్కడున్నా సరే చేసుకోండి. లేదు ఇంట్లోనే ఉండి కూడా చేసుకోగలుగుతారు అంటే కనుక దీపం పెట్టేవారైతే కనుకండి రాత్రి తులసి మాత అదే కోట ముందండి దీపం వెలిగించి కూర్చొని కళ్ళు మూసుకొని పదకొండు సార్లు అండి ఈ స్విచ్ వర్డ్ని జపించండి చాలు. Count find divine golden sun అని ఇలా జపిస్తున్నప్పుడు ఏం చేస్తారంటే మీ ఇంట్లో బంగారం నోట్ల వర్షం కురుస్తున్నట్లు మనసులో ఊహించేసుకోండి. ఇలా చెప్పినప్పుడు ఏమవుతుందంటేనండి మీ మనసులో డబ్బు శక్తి అనేది మనీ వైబ్రేషన్ యాక్టివేట్ అవుతుందన్నమాట. తులసిమాత ద్వారా విశ్వంలోకి మీ కోరిక అనేది వెళ్తుంది. మూడు లేదా ఏడు రోజుల్లో ఫలితం అనేది మీకు అత్యంత అద్భుతంగా కనపడి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. కొత్త ఆదాయం, అప్పులు తీరటం, డబ్బు రావటం వంటి రూపంలో అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ రకంగా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ స్విచ్ బోర్డు ఇలా చెప్పుకున్నాక జపం పూర్తయిన తర్వాత అండి మీరు మనసులో ఆఫీస్లో ఉండి చేసుకున్నా సరిపోతుంది, ఎక్కడుండి చేసుకున్నా సరిపోతుంది. ఒకసారి మనసులో ఇక జపం ఇలా చెప్పేసుకున్న తర్వాత నమస్కారం చేసి ఇలా తులసిమాత నా ఇంట్లో సంపద అనేది అద్భుతంగా ప్రవహించాలి ప్రతిరోజు కూడా అని మొక్కేసుకోండి. ఇలా చేస్తే ఈ స్విచ్ బోర్డు ప్లస్ మనసులో సంకల్పం రెండు కలిసి డబ్బు ఎనర్జీని చాలా వేగంగా యాక్టివేట్ చేస్తాయన్నమాట. మనం తులసి కోట ముందండి ఇంట్లో చేసే పరిహారం ఏమిటనేది ఇప్పుడు చూద్దామన్నమాట. మీరు ఏం చేస్తారంటే తులసిమాతకి ఇందాక చెప్పుకున్నట్టు నీళ్లు పోయొద్దండి, అస్సలు సమర్పించకుండా పసుపు కుంకాల్ని సమర్పించి శంఖం ఉంటే అది ఊదండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఈ తులసిమాత ముందు ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలండి. ఈ ప్రత్యేకమైన మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు చెప్పాలి. ఒకవేళ మీ వల్ల అది కాదు, మాకు కుదరదండి అనుకుంటే కనీసం అండి మూడు సార్లైనా తప్పకుండా చెప్పండి. కానీ మీరు ఈ మాటల్ని తులసిమాత ముందు నిలబడి ఈ మంత్రాన్ని జపం చేయాలన్నమాట. మీరు చేతులు జోడించి చక్కగా ఈ మంత్రాన్ని జపించండి. కొన్ని రోజుల్లోనే మీ జీవితం ఎలా మారిపోతుందో మీరే చూస్తారు అని కూడా పండితులు అంటున్నారు. అద్భుతాలు ప్రారంభమవుతాయని చెప్పాలి. మీ జీవితంలో అపారమైన ఆనందం, శాంతి మరియు సంతోషం అనుభూతులన్నీ కూడా చెందుతారు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన మంత్రం ఇది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. నాలుగు వైపుల నుంచండి ధనమైతే మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ మంత్రం వచ్చేసి ఓం తులసి మాతయే నమః.
మళ్ళొకసారి అండి, ఓం తులసి మాతయే నమః. ఈ మంత్రాన్ని మీరు భక్తి విధేయతతో మరి చిత్తశుద్ధితో నమ్మకంతో జపించండి. అప్పుడు మీ జీవితంలో వచ్చే అద్భుతమైన ఆనందాన్ని, డబ్బుని మీరే చూస్తారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, అన్ని సమస్యలు అతి త్వరగా అంటే త్వరగా తొలగించబడతాయి అన్నమాట. మీరు మీ మనసులో ధనవంతులైతే తులసి తల్లితో ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం కూడా అనేది తోడవుతుందన్నమాట. ఆ విధంగా మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తారు అని అలా జరగాలనే కోరిక ఉంటే అది నెరవేరుతుంది. అలాగే మీరు ఎలా అంటే మీరు మొక్కుకునేటప్పుడు మనసులో నేను ధనవంతుల్ని అవ్వాలి అతి త్వరలో అని చెప్పేసి చక్కగా మొక్కేసుకోండి. సంకల్పం అనేది చెప్పేసుకోండి. మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికని సంకల్పం అనేది చెప్పేసుకోండి. ఇలా మొక్కిన తర్వాత అన్నమాట. మీరు నమ్మకంగా చేయాలండి, అంతేకాని అపనమ్మకంతో అస్సలు చేయకండి. ప్రతి ఒక్కరి మనసులో కూడా ఏమిటంటే నెగిటివ్ ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ నెగిటివ్ ఆలోచన అనేది మీ మనసులో నుంచి దూరంగా తొలగిపోతుంది ఈ విధంగా చేయటం వల్ల. మీరు ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే స్వయంగా లక్ష్మీదేవే మీ ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని కూర్చుంటుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యి ఇంకా మీరు ఈ విధమైన మంత్రాన్ని చదవటం వల్ల మీ ఇల్లు కూడా ఎంతో సంతోషకరమైన అద్భుతమైన ఇల్లుగా మారిపోతుంది. మొత్తం ధనమే ఎటు చూసినా కూడా మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అంతేకాదండి, మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభిస్తుంది. మీరు అనుకున్న లగ్జరీ లైఫ్ అనేది మీకు సొంతమై తీరుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి రేపు మంగళవారం రోజు రాత్రి మీరు మర్చిపోకుండా ఈ ఒక్క మాటనే అనుకుంటే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే మీరు నమ్మకంగా చేయండి, అంతే. రిజల్ట్ అనేది అంతే వేగంగా వస్తుంది మీ దగ్గరికి అని కూడా చెప్పవచ్చు.